ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ వేదామృత్ ఈ గురుకులంలోకి స్వాగతం, సుస్వాగతం. మనము వైదిక వాంగ్మయంలో అత్యంత ముఖ్యమైన ఉపనిషత్తులనే జ్ఞానగంగను గురించి సవిస్తారంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు మనము ఆరవ ఉపనిషత్తు అయిన మాండూక్యోపనిషత్తు గురించి తెలుసుకుందాం. అథ మాండూక్యోపనిషత్, ఇందులోని ప్రవేశిక చూద్దాం. మాండూక్యోపనిషత్తు అథర్వ వేదానికి సంబంధించింది. ప్రసిద్ధి చెందిన దశోపనిషత్తులలో ఇది ఆరవది. ఇది ఋషిప్రోక్తమే కానీ ఈశావాస్యోపనిషత్తులాగా వేదానికి అంతర్భాగం కాదు. మాండూక్యుడనే ఋషి పేరు మీద ప్రచారంలో ఉన్న ఉపనిషత్తే మాండూక్యోపనిషత్తు. ఇది ఉపనిషత్తుల్లోకెల్లా చిన్నది. దీనిలో కేవలం పన్నెండు వాక్య సముదాయాలు ఉన్నాయి. ఈ ఉపనిషత్తులో ప్రధానంగా ఓంకారం యొక్క గొప్పతనం, పరతత్వమైన పరబ్రహ్మ మహిమ చెప్పబడినాయి. స్వయం సంపూర్ణమై నాశరహితమై ఏకరసమై అంతటా వ్యాపించి ఉన్న పరతత్వానికి ఓం అని పేరు. పరతత్వానికి సమీపంలో ఉండి జీవకోటి మనుగడకు ఆధారమైన బ్రహ్మాండాన్ని ఓంకారం వ్యాఖ్యానిస్తుంది. మూడు కాలాలతో కూడిన జగత్తు కంటే భిన్నమై కాలం చేత అతిక్రమింపబడక కాలాన్నే అతిక్రమిస్తూ ప్రకాశించే పరతత్వం ఇందులో ఓంకారం చేత చెప్పబడుతుంది. పరతత్వంతో పాటు జీవ ప్రకృతులు నిత్యమైనవి అయినప్పటికీ పరతత్వానికి అవి ఎన్నడూ సాటిరావు. మూల ప్రకృతి మహత్ ఆది కార్యరూపాన్ని ధరిస్తూ అనేక వికారాలకు లోనవుతుంది. జీవులు కూడా శరీరధారులై జాగ్రత్, స్వప్న, సుషుప్తి అవస్థలకు లోనవుతారు. అయితే జీవులు ముక్తావస్థలో నిజ రూపంలో ఉంటారు. కానీ బద్ధావస్థలో అది సాధ్యం కాదు. అందుకే పరతత్వం ఒకదానికి తప్ప జీవ ప్రకృతులకు ఏకరస స్థాయి లేదు. ఓం పదవాచ్యుడైన పరమాత్మ అన్నింటికంటే గొప్పవాడు. అందుకే బ్రహ్మగా చెప్పబడినాడు. బ్రహ్మశబ్దం విశేషణంగాను విశేష్యంగాను ప్రయోగార్హమైంది. విశేషణంగా ప్రయోగింపబడినప్పుడు పరతత్వం గొప్పతనం తెలుస్తుంది. విశేషంగా ప్రయోగింపబడినప్పుడు నామంగా పేర్కొనబడుతుంది. పరతత్వం అన్ని వేళలా అఖండమైంది. అందులో భాగాలు లేవు. ఒకవేళ పాద విభాగాన్ని కల్పిస్తే అది పరతత్వం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడానికేనని గ్రహించాలి. పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి. పరమేశ్వరుడు సర్వవ్యాపకుడు. అతనికి ఈ బ్రహ్మాండం ఒక పాదంతో సమానం. మిగిలిన మూడు పాదాలు అతనితో నిండినవే. అవస్థలకు అతీతుడు పరమేశ్వరుడు. జీవుడు శరీరంలో ప్రవేశించిన తర్వాత అతన్ని మూడు అవస్థలు ఆవేశిస్తాయి. ఒకటి జాగృతావస్థ, రెండు స్వప్నావస్థ, మూడు సుషుప్తి అవస్థ. ఈ అవస్థలు జీవునికే కాని పరమేశ్వరునికి ఉండవు.
పరమేశ్వరుడు ఈ అవస్థలకు అతీతుడు. అతడు నిత్య శుద్ధుడు, నిత్య బుద్ధుడు, నిత్య ముక్తుడు. అయినప్పటికీ పరమేశ్వరుని మహిమను తెలుసుకోవడానికి భూమి మొదలైన సప్తలోకాలు అతనికి శరీర అంగాలుగా చెప్పబడినవి. పంచతన్మాత్రలు, దశేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారాలు మొత్తము పంతొమ్మిది సూక్ష్మతత్వాలు అతనికి ముఖంగా పేర్కొనబడినాయి. అంతేకాక నాలుగు అవస్థలు అతనికి నాలుగు పాదాలుగా కల్పింపబడినాయి. పరమేశ్వరుని సంకల్ప మాత్రము చేత ఈ సృష్టి ఏర్పడుతుంది. ఈ సృష్టి రచనాకాలము పరమేశ్వరునికి జాగృత అవస్థ వంటిది. ఇది అతని మొదటి పాదంగా అభివర్ణింపబడింది. సృష్టి జరిగేటప్పుడు పరమేశ్వరుడు జాగృత అవస్థలో ఉన్నట్లు ఉపనిషత్కారుడు చేసిన వర్ణన కల్పన మాత్రమే. నిజానికి పరమేశ్వరుడు ఎల్లవేళలా జాగృత అవస్థలోనే ఉంటాడు. పరమేశ్వరుడు జాగృత అవస్థలో ఉండి తనకంటే భిన్నమైన ప్రపంచాన్ని వ్యవస్థాపూర్వకంగా నడుపుతుంటాడు. అందువల్ల అతడు బహిప్రజ్ఞుడని పిలువబడుతున్నాడు. సూక్ష్మ రూపంలో ఉన్న ప్రకృతి స్థూల రూపాన్ని ధరిస్తే అది సృష్టి అనబడుతుంది. సృష్టిక్రియ యావత్తు పరమేశ్వరుందే కనుక అతడు స్థూల భుక్కుగా వర్ణించబడ్డాడు. పరమేశ్వరునికి సృష్టి స్థితి స్వప్నావస్థ వంటిది. ఇది అతనికి రెండవ పాదం. ఈ స్థితిలో పరమేశ్వరుని అంతఃప్రజ్ఞ చేత సృష్టి వ్యవహారాలు జరుగుతుంటాయి. స్వప్నావస్థలో సృష్టికి సంబంధించిన వ్యవస్థను నడిపే పరమేశ్వరుణ్ణి ఉపనిషత్కారుడు అంతఃప్రజ్ఞుడని పేర్కొన్నాడు. ఇక్కడ జీవుని స్వప్నావస్థను పేర్కొని ప్రపంచ వ్యవస్థను గూర్చి పరమేశ్వరుడు తనలో తాను ఆలోచిస్తున్నాడన్న విషయాన్ని ఉపనిషత్కారుడు తెలియచేస్తున్నాడు. పరమేశ్వరుడు కేవలం మంచి చెడ్డలు తెలిసిన వాడే కాదు, వాటికి అనుగుణంగా శుభాశుభ ఫలాలను ఇచ్చేవాడు. ఇట్టి విశేష జ్ఞానాన్ని కలిగినవాడు కనుకనే అతడు ప్రవివిక్త భుక్కుగా వర్ణింపబడినాడు. జీవుడు ఏ స్థానంలో ఉండి ఎలాంటి కోరికలు కోరడో, కలలు కనడో ఆ అవస్థకి సుషుప్తి అని పేరు. ఇది ప్రళయానికి సంకేతం. ఈ స్థితిని ఉపనిషత్కారుడు పరమేశ్వరుని మూడవ పాదంగా అభివర్ణించినాడు. నిజానికి ఈ స్థితిలో జీవుడు గాఢ నిద్రలో ఉండిపోతాడు. ప్రపంచానికి దూరంగా పరమేశ్వరునికి దగ్గరగా ఉండే స్థితి ఇదే. దీన్ని ఒక విధంగా ఆత్మ స్వస్వరూప స్థితి అని చెప్పవచ్చు. అయితే పరమేశ్వరునికి నిద్ర లేదు. ఆయన ఎల్లవేళలా మేలుకొనే ఉంటాడు. ప్రళయానికి సమానమైన ఈ స్థితిలో పరమేశ్వరుడు సస్వరూప స్థితిలో ఉండి సర్వ పదార్థాలను ఉన్నవి ఉన్నట్టుగా దర్శింపచేస్తాడు. జీవునికి తానెవరో తెలియకపోయినా పరమేశ్వరుడు మాత్రం తనతో కలిసి ఉన్న అతనికి ఆనందాన్ని అందిస్తాడు. కనుకనే అతడి ఉపనిషత్తులో ఆనంద బుక్కుగా వర్ణింపబడినాడు.
క్రియాశక్తిని అంతటినీ తనలో ఇముడ్చుకుంటాడు కనుక అతడు ప్రజ్ఞాన ఘనుడుగా చెప్పబడినాడు. జీవుడు ఒక విధంగా జాగ్రత్త స్వప్నావస్థల కంటే భిన్నంగా ఈ సుషుప్తి అంటే గాఢ నిద్రావస్థలోనే పరమేశ్వరునితో కూడి ఆనందాన్ని అనుభవించడం ఒక గొప్ప సంఘటన. ఇది జీవుల అదృష్టంగా భావించవచ్చు. జాగ్రత్త స్వప్న నిద్రావస్థల్లో జీవుని స్థితిగతులు అందరికీ తెలుసు కనుక అట్టి జీవునితో పోల్చి పరమేశ్వరుని మహిమను తెలియపరచడం జరిగింది. కానీ నిజానికి పరమేశ్వరునికి ఎలాంటి అవస్థలు కానీ పాదాలు కానీ ఉండవు. అతడు ఈ చరాచర జగత్తుకు అధిపతి, సర్వజ్ఞుడు, అంతర్యామి, సృష్టి స్థితి లయలకు చేతన నిమిత్త కారణం, సర్వాధారుడు, అంతేకాదు అనిర్వచనీయుడు కూడా. తురీయ పాదం. పరమేశ్వరునిలో మూడు పాదాలను కల్పించిన ఈ ఉపనిషత్కారుడు అతని వాస్తవిక రూపాన్ని వర్ణించడానికి నాలుగవ పాదాన్ని ఉదహరించినాడు. దానికే తురీయ పాదమని పేరు. అయితే నాలుగవ పాదం కూడా పరమేశ్వరుని మహిమను తెలపజాలదంటూ ఉపనిషత్తు తన అసహాయతను ప్రకటించడం విశేషం. నాంతః ప్రజ్ఞం న బహిఃప్రజ్ఞం నోభయతః ప్రజ్ఞం న ప్రజ్ఞానఘనం న ప్రజ్ఞం నా ప్రజ్ఞం అదృష్టం అవ్యవహార్యం అగ్రాహ్యం అలక్షణం అచింత్యం అవ్యపదేశ్యం ఏకాత్మ ప్రత్యయసారం ప్రపంచోపశమనం శాంతం శివం అద్వైతం చతుర్థం మన్యంతే స ఆత్మ స విజ్ఞేయః అని ఏడవ శ్లోకంలో వస్తుంది. దీని అర్థం ఏంటంటే పరమేశ్వరుడు ఇంద్రియాల చేత తెలియబడడని, మనకు చేతులకు పట్టుబడడని, ప్రాకృతిక గుణాలకు అతీతుడని, మనస్సుకు అందడని, గుర్తులచే నిర్దేశించబడడని, ప్రపంచ శాంతికి అతడు ఒక్కడే స్థానమని, ఉపద్రవాలు లేని కళ్యాణ స్వరూపుడని, అతనితో సమానుడు కాని అతన్ని మించిన వాడు కాడని లేడని, అట్టివానిని తెలుసుకుంటే మోక్షం లభిస్తుందని ఉపనిషత్కారుడు చేసిన వర్ణన యథార్థమైంది. పరమేశ్వరునికి జీవునికి ఉన్నట్లు అవస్థలు ఉండవు. పరమేశ్వరుని సృష్టి రచన వైభవాన్ని తెలుసుకోవడానికి ఈ అవస్థలు కల్పించబడినాయి. అవస్థలు లేనట్టే పరమేశ్వరునికి పాదాలు కూడా లేవు. పరమేశ్వరుడు పరమ పురుషుడు, పూర్ణ పురుషుడు. ఇక్కడ పురుషుడు అంటే బ్రహ్మాండమంతా వెలిగేవాడని అర్థం. పరమేశ్వరుడు కేవలం పూర్ణ పురుషుడే కాదు, సర్వాధిపతి, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు.
అతని వలన ప్రపంచం ఉత్పన్నమవుతుంది, పోషింపబడుతుంది, అతనిలోనే అంతమవుతుంది. కానీ అతడు మాత్రం శాశ్వతంగా ఎల్లవేళలా ఎలాంటి మార్పు లేకుండా ఉంటాడు. అందుకే విశ్వంలోని సమస్త పదార్థాలకు పరమేశ్వరుడే ఆధారమని ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి. పరమేశ్వరుని గురించి మొదట తెలుసుకోవాలి, ఆ తర్వాత ధ్యానించాలి, ఆ పిమ్మట ఉపాసించాలి. అప్పుడే అతని స్వరూపం బోధపడుతుంది. సృష్టి స్థితి లయలను బట్టి మూడు స్థానాలు, మూడు పాదాలు పేర్కొనబడినప్పటికీ తురియ స్థానం అంటే నాలుగవ పాదం పరమేశ్వరుని యథార్థమైన స్వరూపాన్ని తెలియజేస్తుంది. తురీయావస్థకే సమాధి అవస్థ అని కూడా పేరు. నిజానికి పరమేశ్వరుడు చక్షురాది ఇంద్రియాలచే తెలియబడడు, కర్మేంద్రియాలకు పట్టుబడడు. ఇంద్రియాలచే గ్రహింపదగు లక్షణాలు ఏవి పరమేశ్వరునిలో లేవు. అందుకే అతడు మన ఆలోచనలకు అందడు. సంజ్ఞ సంజ్ఞి సంబంధమైన జ్ఞానముతో కూడా అతన్ని అంచనా వేయజాలము. అతడు ఒక వ్యాపకతత్వం. కార్యరూపంలో కనిపించే ఈ జగత్తుకు అంతటికీ అతడు చేతన నిమిత్త కారణం మాత్రమే. పరమేశ్వరుని చేత ఈ ప్రపంచం ఏర్పడింది, కానీ పరమేశ్వరుని నుంచి ఈ ప్రపంచం అనేది రాలేదు. ఈ ప్రపంచానికి పరమేశ్వరుడు ఉపాదాన కారణం కాదు. కుండకు మట్టిలాగా పరమేశ్వరుడు ఈ ప్రపంచానికి ఉపాదాన కారణము అసలే కాదు. కుంభకారుని వలె చేతన నిమిత్త కారణం మాత్రమే. పరమేశ్వరుడే ఈ ప్రపంచం అని భావిస్తే కుంభకారుడే కుండ అని ఒప్పుకోవలసి వస్తుంది. పరమేశ్వరునిలో ఖండాలు లేవు. అతడు అఖండుడు కనుక ప్రపంచానికి అతడే శరణ్యం. పరమేశ్వరునిలో ఎలాంటి ఉపద్రవాలు ఉండవు కనుక అతడు శాంతికి స్థానం. పరమేశ్వరునికి తుల్యమైన లేదా అధికమైన తత్వం వేరొకటి లేదు. కనుకనే పరమేశ్వర తత్వం అద్వైతం అని పిలువబడుతుంది. అద్వైత శబ్దం పరమేశ్వరుడికి విశేషణమై పరమేశ్వరునితో సమానమైన అధికమైన పదార్థాలను నిషేధిస్తుంది. కానీ ప్రకృతి జీవులు లేరని చెప్పడం లేదు. పరమేశ్వరుడు శాస్త్రాలలో ఆత్మ అనే పదం చేత చెప్పబడినాడు. అతడే మన ఉపాస్య దేవత. అతడే నిర్వికల్ప సమాధిలో మనం సాక్షాత్కరింపచేసుకోదగిన బ్రహ్మతత్వం. జీవునికి పరమేశ్వరుడి కంటే భిన్నమైన ఏ వస్తువు ధ్యేయం కానీ ఉపాస్యం కానీ కాదు. ప్రకృతికి సంబంధించిన పదార్థాలన్నీ జీవులకు భోగింపదగినవే కానీ ఉపాసింపదగినవి కావు.
కేవలం ఉపాసింపదగినవాడు పరమాత్మనే. ప్రాకృతిక పదార్థాలు కేవలం సుఖదాయకమైనవి మాత్రమే, కానీ పరమేశ్వరుని సాక్షాత్కారం ఆనందదాయకమైంది. నాలుగు పాదాల కల్పనతో వర్ణింపబడిన ఆనందప్రదాయిని అయిన పరమేశ్వర తత్వం ఓం అనే అక్షరంతో చెప్పబడుతుంది. ఓం అనే అక్షరంలో మూడు మాత్రలున్నాయి. అకారం, ఉకారం, మకారం. ఇవే మూడు పాదాలు. జాగృత అవస్థ స్థానంగా వర్ణింపబడిన పరమేశ్వరుడు ఓంకారంలోని అకారంగా పేర్కొనబడినాడు. జాగృత అవస్థ సృష్టి దశను సూచిస్తుంది. ఇట్లే స్వప్నావస్థ స్థానంగా వర్ణింపబడిన పరమేశ్వరుడు ఓంకారంలోని ఉకారంగా పేర్కొనబడినాడు. స్వప్నావస్థ ప్రపంచ స్థితిని సూచిస్తుంది. ఇదే విధంగా సుషుప్తి అవస్థ స్థానంగా వర్ణింపబడిన పరమేశ్వరుడు మకారంగా పేర్కొనబడినాడు. సుషుప్తి ప్రళయకాలాన్ని సూచిస్తుంది. ఓంకారంలోని అకారంగా పేర్కొనబడిన పరమేశ్వరుణ్ణి వైశ్వానరుడు అనే పేరుతో పిలుస్తారు. ఉకారంగా పేర్కొనబడిన పరమేశ్వరుణ్ణి తైజసుడు అనే పేరుతో పిలుస్తారు. ఇక మకారంగా పేర్కొనబడిన పరమేశ్వరుణ్ణి ప్రాజ్ఞుడనే పేరుతో పిలుస్తారు. అకారం వర్ణమాలలో మొదటి అక్షరం. ఇది మనం ఉచ్చరించే పదాలు అన్నింటిలోనూ వ్యాపించి సూక్ష్మ రూపంలో ఉంటుంది. అట్లే ఓం పదవాచ్యుడైన పరమేశ్వరుడు కూడా సృష్టికర్తయై సృష్టి అంతటా వ్యాపించి ఉన్నాడన్న విషయం ఇక్కడ స్పష్టమవుతుంది. ఉకారం అనేది అకార మకారాలకు మధ్య ఉండి ఉత్కర్షకు పాత్రమవుతుంది. ఉభయ పక్షాలకు మధ్య ఉండి సమానంగా న్యాయము చేసేవాణ్ణి ఉత్తముడు అంటారు కదా. ఇక్కడ ఉకారము చేత చెప్పబడిన పరమేశ్వరుడు సృష్టికి ప్రళయానికి న్యాయము చేస్తూ వాటి మధ్య ఉండి జీవకోటిని వాటి కర్మానుసారంగా పోషిస్తున్నాడు. ఇట్లే మకారవాచ్యుడైన పరమేశ్వరుడు ప్రళయకాలంలో తన నిజ రూపంతో ఉండి ఆనంద స్వరూపంతో భాసిస్తున్నాడు. మకార ఉచ్చారణతో ఓం పదం ముగుస్తుంది. మకారం పద సమాప్తిని తెలుపుతుండగా మకారం చేత చెప్పబడిన పరమేశ్వరుని కారణంగా ఏర్పడ్డ ప్రళయం ప్రపంచం యొక్క అంతాన్ని సూచిస్తుంది. పరమేశ్వరుడు ఓంకారాతీతుడు. పతంజలి తన యోగ దర్శనములో తస్య వాచకః ప్రణవః అని ఓంకారాన్ని పరమేశ్వరుని నామంగా పేర్కొన్నాడు. వాచ్య వాచకాల స్వరూపాన్ని గుర్తించి పరమేశ్వరుణ్ణి ఉపాసించే విద్వాంసుడు మాత్రమే సమాధి స్థితిలో ఆత్మ సాక్షాత్కారం పొంది విముక్తుడవుతాడు. ఓంకారం పరమేశ్వరునికి వాచకం. ఓంకారం చేత తెలపబడే పరమేశ్వరుడు వాచ్యం.
పరమేశ్వరుని వాచకమైన ఓంకారం అకార ఉకార మకార రూప త్రిమాత్రాత్మకం. అకారంతో పరమేశ్వరుని సృష్టి రచనను, ఉకారంతో జగత్ పోషకత్వాన్ని, పరిపాలనా సామర్థ్యాన్ని, మకారంతో ప్రళయకాలాన్ని, పరమేశ్వరుని స్వస్వరూపాన్ని తెలుసుకోవాలి. అట్టి జ్ఞానం కలిగిన వారికే మోక్షం సంప్రాప్తమవుతుంది. పరమేశ్వరుని తత్వాన్ని తెలియజేయడానికి ఈ ఉపనిషత్తులో పాదాలు కల్పింపబడినాయి. మూడవస్థలు మూడు పాదాలు కాగా నాలుగవ పాదం తురీయావస్థ. దీనికే నిర్వికల్ప సమాధి అని పేరు. ఓంకారం పరమేశ్వరుని నామము అయినప్పటికీ మూడు మాత్రలతో పరమేశ్వరుని మహిమను అది సంపూర్ణంగా మనకు అందజేయజాలదు. కనుక పరమేశ్వరుడు ఓంకారానికంటే మించిన వాడని, ఆ వాంగ్ మానస గోచరుడని, సచ్చిదానంద స్వరూపుడని తెలుస్తుంది. ఓంకారంలో మాత్రరూప ప్రపంచాన్ని, పాద వ్యవహార రూప ప్రపంచాన్ని చూడగలం. కానీ ఓంకారవాచ్యుడైన పరమేశ్వరునిలో అవేవీ చూడలేము. పరమేశ్వరునితో సమానమైంది కానీ అధికమైంది కానీ ఈ సృష్టిలో వేరొకటి లేదు. సర్వవ్యాపకుడు పరమేశ్వరుడు ఒక్కడే. కేవలం యోగులు మాత్రమే ఓంకారానికంటే అతీతుడైన పరమేశ్వరుణ్ణి నిర్వికల్ప స్థితిలో దర్శించి మోక్షానందాన్ని అనుభవిస్తారు. ఈ ఉపనిషత్తు చెప్పినట్లు పరమేశ్వరుడు ఓంకార వాచ్యుడు అయినప్పటికీ అతన్ని ఓంకారాతీతునిగానే భావించవలసి ఉంటుంది, ఉపాసించవలసి ఉంటుంది. ఇది మాండూక్యోపనిషత్. ఓం స్వస్తి.